గాజువాక సమీపంలో గల చిన్న నడుపూరు నూకాంబిక ఆలయం 11వ వార్షికోత్సవ సందర్భంగా ప్రత్యేక పూజ నిర్వహించారు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. ఎన్నికల్లో గెలిచి తొలిసారి ఆలయానికి విచ్చేసిన పల్లాకు ఆలయ కమిటీ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. వేడుకల సందర్భంగా అమ్మవారికి విశేష అలంకరణ చేశారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకున్నట్లుగా పల్లా తెలిపారు. ఆలయ నిర్వహణకు కావాల్సిన సహకారాన్ని అందిస్తామని హామీ ఇచ్చారు. కమిటీ చైర్మన్ ఇందుల ఈశ్వరరావు, జగన్నాథ రాముడు నాయుడు, బలగా బాలు నాయుడు, నాగిరెడ్డి వెంకటరమణ, రాంబాబు, బోండా అప్పారావు, సీతిని నరసింహారావు, ఎర్ర అప్పారావు పాల్గొన్నారు.
మరి చిన్నడుపూరులో ఉన్నటువంటి నూకాంబిక గుడి వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు 11వ వార్షికోత్సవం సందర్భంగా మరి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగిందండి. ఇది ఈ గుడిలో గ్రామ ప్రజలందరూ కలిసి చాలా చక్కగా మరి కార్యక్రమాలు నిర్వర్తిస్తుంటారు ప్రతి ఏడాది. వారికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మేము ఖచ్చితంగా హెల్ప్ చేస్తాం. గతంలో కూడా వారు అడిగింది, ఇక్కడ పంతులు గారికి కొంచెం నిర్మాణం చేస్తే బాగుంటుంది, ఎందుకంటే ధూపదీప నైవేద్యాలకి కొంచెం కష్టంగా ఉందని కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వారికి ఆదాయ వనరులు వచ్చేటట్టుగా చేయిస్తామని చెప్పి తెలియజేస్తూ, అలాగే అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి, అలాగే మన పిల్లలందరూ కూడా మంచిగా స్థిరపడాలి, ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ, మరి మంచి కార్యక్రమంలో ముఖ్యంగా కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నాకు భాగస్వామ్యం చేసినందుకు ఇందులో వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ శ్రీ నూకమాంబ ఆలయము మన గ్రామస్తులు అందరం కలిసి పెద్ద మరి ఉత్తరాంధ్రలోనే రెండో దేవాలయం కింద మనం నిర్మించుకున్నాము. మరి నిర్మించుకున్నప్పుడు ప్రతి సంవత్సరం కూడా కొత్త అమావాస్య యానివర్సరీ డేకి రావాల్సిన ఆర్థిక సాయం అంతా కూడా వెనకబడి ఉన్నది. దానికి కృషి చేస్తూ అనేక కార్యక్రమాలు మనం చేస్తున్నాం. మరి అలాగే ఈ గుడి కొద్దిగా 50 లక్షలు పెట్టి అప్పుడు కట్టడం జరిగింది అందరి సహకారంతో. కానీ మెయింటెనెన్స్కి చాలా ఇబ్బంది, గ్రామస్తులు కానీ కమిటీ వాళ్ళు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి మెయింటెనెన్స్ చేయాలంటే దీనికి రాబడి చాలా తక్కువలో ఉన్నది, చాలా ఎక్కువ ఖర్చు కనపడుతుంది. కావున మరి అలాగే గ్రామం ప్రజలందరూ కూడా కమిటీ వాళ్ళు కూడా స్థానిక ఎమ్మెల్యేని కోరడం జరిగినది. అలాగే మరి ఈ గ్రామం వెనకగాను ముందుని బలి స్థలం ఎంఆర్ఓ గారు దీనికి దేవస్థానం కింద రాసి ఉన్నారు. ఆ స్థలంలో మరి స్థానిక ఎమ్మెల్యే గారు మీకు మెయింటెనెన్స్ గురించి, పంతులు గారు హౌస్ గురించి, అంట్ల గురించి కూడా నేను సహాయం చేస్తాను, దాని మీద ఆదాయం వచ్చినట్టు గుడికి ఆ మెయింటెనెన్స్ కూడా ఆదాయం వచ్చినట్టు నేను చేస్తాను. ఆ గుడి వెనకాల ఉన్న స్థలంలో 15 షాపుల దగ్గర నిర్మిస్తాము, దాని మీద వచ్చిన ఆదాయంతో గుడి మెయింటెనెన్స్ హ్యాపీగా జరుగుతుందని మా గ్రామస్తులకి కమిటీ వాళ్ళకు కూడా వాళ్ళు స్థానిక ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాస్ గారు వాగ్దానం చేశారు. త్వరలోనే మీరు లెటర్ మీద గ్రామస్తులు కమిటీ వాళ్ళు అందరూ సంతకం చేసి నాకు ఇవ్వండి, త్వరలోనే అది శంకుస్థాపన చేసి షాపింగ్ కాంప్లెక్స్ కింద మనం నిర్మిద్దామని ఇప్పుడు ఈ కార్యక్రమానికి 11వ సంవత్సరం యానివర్సరీ డేకి వచ్చి ఆయన అమ్మవారి ఆశీస్సులు తీసుకొని మన గ్రామస్తుల కమిటీ వాళ్ళు కూడా వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం చేసినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా మా గ్రామం నుంచి మా కమిటీ నుంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.